మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. మన ఛానల్ వీక్షిస్తున్న వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా చక్కగా ఉండాలని అసుర ముప్పై మూడు కోట్ల దేవతలకి నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈ రోజున మనం కుంభరాశి వారికి ఏ విధానంగా ఉండబోతుందో చూద్దాం. ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారికి అనుకూలంగా ఉంటుందా, లేకపోతే సరిగ్గా ఉండదా, అదృష్ట ప్రాప్తం అనేది ఎంతవరకు ఉంటుంది, ఉద్యోగం వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ విధానంగా ఉంటూ ఉంటారు, వాళ్ళు ప్రేమించుకున్న వ్యక్తులు ఎలా ఉంటుంది, ఇంట్లో వైవాహిక జీవితంలో కుటుంబ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎలా ఉంటుంది, భూ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎలా ఉంటుంది అనే వివిధ రకాలైనటువంటి విషయాల గురించి పూర్తి సమాచారం అనేది మనం ఈ యొక్క వీడియో ద్వారాగా పొందుదాం. వీడియోని పూర్తి వరకు చూడండి, మీకు అన్ని రకాలైనటువంటి విషయాల గురించి పూర్తి క్లారిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అయితే ఈ కుంభరాశి వారికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు ఆర్థికంగా చూసుకుంటే కొన్ని తెలియనటువంటి ఒక సమస్యలు వీళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. వీళ్ళ ఆదాయం అనేది మెరుగుపడినప్పటికీ కొన్ని ధన నష్టం జరగడం, కొంచెం అనవసరమైనటువంటి ఖర్చులు అనేవి అయిపోవడం, ఆరోగ్యం వలన కొన్ని కొన్ని సమస్యల వలన వాటికి ఖర్చులు అయిపోవడం, కొన్ని అనవసరమైనటువంటి వస్తువులు కొనడం, కొన్ని తర్వాత బాధపడడం లాంటివి కొంచెం బలమైన ఆర్థిక సమస్యలు కుంభరాశి వారికి ఎక్కువగా కనిపించే అవకాశం అనేది కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. లక్ష్మీ సంకల్పం అనేది మీకు ఉన్నప్పటికీ దాన్ని అది మిమ్మల్ని మీ దగ్గర ఉండేటట్టుగా కనిపించడం లేదు. కాబట్టి నిలకడ చేసుకోండి, ఆదాయ ఆదాయం చేసుకోండి. మీరు అప్పుడే దాన్ని జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. అప్పుడే మీరు చాలా అప్రమత్తంగా ఉంటే తప్ప వేరే మార్గం అనేది కనిపించడం లేదు. లేకపోతే చాలా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. తెలియకుండానే ninety percent of the problems మీకు ఈ యొక్క మనీ వల్ల వస్తూ ఉంటాయి. తర్వాత వైవాహిక జీవితంలో ఎవరైతే కుటుంబ సమస్యలలో, కళ్యాణ సమస్యలలో ఉంటూ ఉంటారో, భర్త వేరే ఇబ్బందులు పడడం వలన, చెడు అలవాట్లకి అలవాటు పడడం వలన, భార్య భార్య మాట వినకపోవడము అలాంటివి జరుగుతూ ఉంటాయి. అది ఎవరింట్లోనైనా ఉండే సమస్యలే. కాకపోతే కుంభరాశికి సంబంధించిన వ్యక్తులలో కొంచెం ఇది ఎక్కువగా ఉంటుంది. ఇది ఎక్కువగా ఉండడం వల్ల వీళ్ళు మనశ్శాంతిని పూర్తిగా కోల్పోతూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క సమస్యలు అనేవి మీకు ఇక్కడి నుంచి నిదానంగా పరిష్కార మార్గం అనేది అందేటటువంటి ఒక అవకాశం ఉంది. ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ఒక పది పదిహేను రోజుల తర్వాత నుంచి మీకు ఆ యొక్క పరిష్కార మార్గం కూడా మీకు తెలియకుండానే అది అందేటటువంటి ఒక అవకాశం ఉంటుంది. మీ భర్త కానీ మీ భార్య కానీ మారేటటువంటి ఒక సూచనలు కూడా ఉంటుంది. కుంభరాశికి సంబంధించినటువంటి వ్యక్తులలో ఈ యొక్క పాజిటివ్ థింగ్ అనేది జరుగుతుంది ఖచ్చితంగా. మీరేమి తొందరపడొద్దు, బాధపడొద్దు, టెన్షన్ పడొద్దు. మీకు అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. కుటుంబ సమస్యల విధానంలో అవన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి పనులు కొన్ని ఉంటాయి. ఏదో కొన్ని పనులు, కొన్ని వాహనాలు కొనుక్కోవడం అన్నో, లేకపోతే ఏదో ఒక పని చేయడము, ఎక్కడికైనా వెళ్ళడము, ఏదో ఒక ప్రయాణం చేయడము, ఏదైనా దైవ సంకల్పాన్ని దర్శించుకోవడము లాంటివి కొన్ని కొన్ని పనులు ఉంటూ ఉంటాయి. అలాంటివి మీకు పూర్తయ్యేటటువంటి అవకాశం ఫిబ్రవరి మాసంలో జరిగేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. మీరు దాని గురించి హండ్రెడ్ పర్సెంట్ ఈసారి ప్రయత్నం చేయండి. ఈసారి దెబ్బ అనేది మిస్ అవ్వదు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పడిపోతుంది, టార్గెట్ మిస్ అవ్వదు.
ఆ యొక్క పని చేసుకోండి. మీరు మీ యొక్క పనిని హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్తో చేయండి. మీకు అన్ని రకాలుగా కూడా బాగుండే ఒక అవకాశం అనేది కనిపిస్తుంది. ఈ కుంభరాశికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే వివాహం గురించి, కళ్యాణం గురించి వేచున్నారో, అంటే చేసుకుందామని ఆలోచనతో ఉన్నారు, కాకపోతే దాంట్లో పూర్తి క్లారిటీ లేక చేసుకుందామా వద్దా వెనకడుగు వేసేటటువంటి వ్యక్తులు కొంతమంది, చేసుకుందామన్నా సంబంధాలు రాక, సంబంధాలు సరిగ్గా సెట్ అవ్వక, సరైనటువంటి యొక్క సంబంధాలు కుదరక కొన్ని ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాగా ఈ యొక్క సమస్యల బారి నుంచి మీరు బయటపడిపోయి కొన్ని వివాహాలు మీకు సెట్ అయిపోయేటువంటి ఒక అవకాశాలు కూడా కొన్ని ఉన్నాయి. వచ్చే ఎండాకాలం వరకు ఆ యొక్క ఉగాది దాటిన తర్వాత నుంచి మీకు అన్ని రకాలు కూడా బాగుండి వైవా వివాహం కూడా జరిగేటటువంటి ఒక అవకాశం ఉంటుంది. కాకపోతే ఇప్పటి నుంచే మీకు దాని గురించి సంబంధించినటువంటి న్యూస్ అనేది మీకు వినిపించే అవకాశం ఉంటుంది. ప్రేమ విషయాలలో ఎవరు అయితే ఉన్నారో, ప్రేమ వ్యవహారంలో ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొంచెం వీళ్ళకి కొంచెం బలమైన పరీక్ష సమయం ఇదంతా కూడా. ఈ యొక్క శివరాత్రి దగ్గర నుంచి కొంచెం బలమైనటువంటి పరీక్షలు వీళ్ళకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మీరు శివపార్వతుల వల్లే కలిసి ఉండాలి అని అంటే దానికి సంబంధించినటువంటి ఒక కష్టాలు కూడా మీరు అనుభవించవలసిన పరిస్థితులు కొన్ని ఉంటాయి. అది మూడో వ్యక్తుల వల్ల కొన్ని సమస్యలు, చెప్పుడు మాటల వల్ల, చాడీల వల్ల కొన్ని సమస్యలు రావడము, మీ కుటుంబ సమస్యల వలన కొన్ని ఇబ్బందులు రావడము, లేకపోతే ఒకరికి ఒకరికి అండర్స్టాండింగ్ లేకపోవడము లాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో మీరు మీ యొక్క ప్రేమను నిరూపించుకోవడానికి బలంగా ఉండండి, స్టాండర్డ్గా ఉండండి. మీరు ఈ సమస్యలు బారిన పడిపోతే తర్వాత మీకు తిరుగు ఉండదు, మీరు అన్ని రకాలు కూడా బాగుండవచ్చు. ఈ కుంభరాశికి సంబంధించిన వాళ్ళు కొంతమంది కొంత ఆరోగ్యం అనేది చాలా మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఎవరైతే కొంచెం తలనొప్పులతో, కడుపు నొప్పులతో, విపరీతమైనటువంటి నొప్పులతో బాధపడుతూ ఉంటారో, అనవసరంగా నీరసంగా నీరసం చెందడం, లేకపోతే మనం ఏదో ఒంట్లో ఏదో ఉన్నట్టుగా ఫీల్ అవ్వడం, ఎంత ఎన్నిసార్లు హాస్పిటల్ చూపించుకున్నా అది వైద్యం అనేది వీళ్ళకి సరిగ్గా అందకపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. వాటి గురించి పూర్తి పరిష్కార మార్గం కూడా వీళ్ళకి అందేటటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం అనేది చాలా బలపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు మీ ఆరోగ్యానికి సమయం ఇవ్వండి, తర్వాత మీ ఆరోగ్యం అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ యొక్క మాసం మీకు ఎలా నడుస్తుందో మీ యొక్క జీవితం ఈ సంవత్సరం అంతా కూడా ఆ విధానంగా నడిచేటటువంటి ఒక అవకాశం అనేది ఉంది. కాబట్టి ఈ యొక్క మాసం కూడా మీ చేతిలో ఉన్నటువంటిది. ఎన్ని రకాలైనటువంటి సమస్యలు వచ్చినా కానీ ధైర్యంగా ఉండండి, దైవ సంకల్పాన్ని పూర్తిగా ఆరాధించండి. ఆంజనేయ స్వామిని ఖచ్చితంగా మొక్కండి. ఆంజనేయ స్వామిని వీలైతే మంగళవారం కానీ శనివారం రోజున కానీ ఆ యొక్క ఆంజనేయ స్వామిని మొక్కితే మీకు పూర్తి పరిష్కార మార్గం ఖచ్చితంగా ఆయన అందజేస్తాడు. మీకు తెలియకుండానే మీరు ఏదో బలం మీలోకి వచ్చేస్తుంది. మీ వెనకాలే ఉంటాడు ఆంజనేయ స్వామి, మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు. మీరు ఏదైనా విషయంలో మీకు క్లారిటీ లేకపోయినా, ఏదైనా విషయంలో కన్ఫ్యూషన్లు ఉన్నా, ఏదైనా వెళ్దాం అనుకుంటున్నా, ఏదైనా చేద్దాం అనుకుంటున్నా ఖచ్చితంగా ఆయనను మొక్కడం వలన మీకు ఎన్నో మేలు జరిగేటువంటి ఒక ఆ యొక్క వాయుపుత్రులను మొక్కడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క విషయాన్ని మీరు ఖచ్చితంగా మిస్ అవ్వద్దు.
ఆ యొక్క శనిదేవుడు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటాడు ఆంజనేయ స్వామిని మీరు మొక్కున్నట్టుగా అయితే. కాబట్టి మీ దగ్గరలో ఉన్నటువంటి యొక్క అందులో కూడా ఆంజనేయ స్వాములలో కూడా ఒక అవతారం పంచముఖి ఆంజనేయ స్వామి అవతారం. పంచముఖి ఆంజనేయ స్వామి అవతారం అంటే చాలా బలమైనటువంటి ఒక అవతారం. ఆ యొక్క అవతారానికి సంబంధించినటువంటి విగ్రహాన్ని మీ ఇంట్లో పెట్టుకోవడము, ఆ యొక్క బొమ్మను మీ ఇంట్లో పెట్టుకోవడము, దాన్ని మీరు ఆరాధించుకోవడం చేసుకున్నట్టుగా అయితే మీకు అన్ని రకాలు కూడా బాగుంటుంది. స్త్రీలు కానీ పురుషులు కానీ, ఇది వాళ్ళే చేయాలి వీళ్ళే చేయాలని కాదు, ఎవరైనా కానీ మీరు మనస్ఫూర్తిగా చేయండి. ఏదైనా రోజు కుదిరితే హనుమాన్ చాలీసాను కూడా మీరు కూర్చొని పఠించడము, లేకపోతే హనుమాన్ చాలీసాని మీరు మీరు వినడము, మీరు పెట్టుకొని ఫోన్లో పెట్టుకొని కానీ స్పీకర్లో పెట్టుకొని కానీ వినడము మీరు చేస్తే మీ మనసంతా కూడా ప్రశాంతంగా ఉండి ఏదో తెలియనటువంటి బరువు మీలోంచి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇది ఇంత బలంగా ఎందుకు చెబుతున్నానంటే ఆ ఒక్క ఆంజనేయ స్వామియే మీ యొక్క జీవితంలో పూర్తిగా ఏలుతాడు మిమ్మల్ని. కాబట్టి కుంభరాశి వారికి ఈ యొక్క విన్నపం అనేది పూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. మీరు ఏదైతే అను పనులు అనుకుంటున్నారో, ఎప్పటి నుంచో కొన్ని కొన్ని పనులు జరగాలి అని అనుకుంటున్నారో అవి కూడా మీకు పూర్తిగా జరుగుతాయి. మీరేమి టెన్షన్ పడొద్దు, దేని గురించి తొందరపడొద్దు, ఆరాట పడొద్దు, నమ్మకాన్ని కోల్పోవద్దు. మీ పైన మీరు నమ్మకం ఉంచుకోండి. మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికంటే కూడా చాలా ముందుకు వెళ్ళేటువంటి ఒక అవకాశం చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఉద్యోగ వ్యాపార రీతిలో ఉన్న వారికి కూడా భూ భూ సమస్యల్లో ఉన్నటువంటి వారికి కూడా కొన్ని బలమైనటువంటి లాభాలు కనిపించే యోగ్యత కనిపిస్తుంది. భూలాభం కూడా జరిగేటటువంటి ఒక రంగ వ్యాపార రంగంలో ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు భూలాభం జరిగేటువంటి ఒక అవకాశం కనిపిస్తుంది. మీడియేషన్లో ఎవరైతే ఉంటారో, అంటే ఈ యొక్క ల్యాండ్లో ల్యాండ్ లార్డ్స్లో చేసేటటువంటి యొక్క బిజినెస్లలో మధ్యలో ఉండి స్థలాలు ఇప్పించడం, కొనిపించడం లాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం ఆలోచించి వాళ్ళు చేసేటువంటి పనులు చేయాలి. లేకపోతే వీళ్ళు అనవసరంగా నష్టపోయేటువంటి ఒక అవకాశం ఉంటుంది. ఇస్తానన్న డబ్బులు ఇస్తానన్న వాళ్ళు కూడా ఇవ్వకపోవడం, కాస్త రూపాయి అనేది చేతికి కంప్లీట్గా అందజేయకపోవడం లాంటివి చేస్తూ ఉంటారు. ఏదున్నా కానీ వీళ్ళు కొంచెం మనీని ముందు పెట్టుకోండి, మనీని ముందు పెట్టుకోండి, తర్వాతనే మాటను నమ్మండి. కాకపోతే కొన్ని మోసాల బారిన మీరు పడేటటువంటి ఒక అవకాశం అనేది ఉంటుంది ఈ యొక్క రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తులు. ఈ ఇది మనకి గ్రహాలకు సంబంధించినటువంటి యొక్క అనుసంచారం. మీరు మీ యొక్క స్వయ జీవితంలో ఎన్నో సమస్యలలో, ఎన్నో ఇబ్బందులలో, ఎన్నో ఇరుక్కుంటూ ఉండవచ్చు. మీకు తెలియకుండానే ఏదో శక్తి మిమ్మల్ని లాగుతున్నట్టుగా, మీ ఇంట్లో ఏదో ఉన్నట్టుగా మీకు అనిపిస్తూ ఉండవచ్చు. కొన్ని సమస్యల బారిన మీరు పడుతూ ఉండవచ్చు. వాటి వలన నరదృష్టి, నరవుప్పెన కూడా మీరు పెరుగుతూ ఉండవచ్చు. అటువంటి సమస్యలు ఏదున్నా కానీ మీకు పూర్తి పరిష్కార మార్గం అనేది మనం ఫోన్ ద్వారా ఖచ్చితంగా తెలియజేయగలుగుతాం. మీరు ఎక్కడున్నా కానీ, ఎంత దూర ప్రాంతం నుంచి ఫోన్ చేస్తున్నా ఫోన్ ద్వారాగా అన్ని విషయాలకి సంబంధ అన్ని సంబంధించినటువంటి విషయాలకి పూర్తి పరిష్కార మార్గం అందజేసి మిమ్మల్ని సంతోషానికి ముగ్ధులను చేస్తాం. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వారైతే మన సికింద్రాబాద్లోనే మన జ్యోతిష్యాలయం ఉంటుంది. ఒకసారి మనం కాంటాక్ట్ అయితే మనం అడ్రస్ అనేది తెలియజేయగలుగుతాం. మీరు ఖచ్చితంగా మన జ్యోతిష పీఠం కూడా దర్శించుకొని మన యొక్క ఆశీర్వాదాన్ని కూడా మీరు పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, విజయీ భవ.